నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా కొన్ని వాస్తవాలు చెప్పుకుందామండి. నిన్న కొన్ని విలువలతో కూడిన సంబంధాల గురించి మాట్లాడాను కదండి, చెప్పాను కదా. మొన్న ఒక వీడియో పెట్టను, దానికి కారణం లాస్ట్లో చెప్తానండి. ఇప్పుడైతే నాకు ఒక లైక్ ఇచ్చేసేసి వీడియో మొత్తం చూసాక మాత్రమే కామెంట్ పెట్టండి. ఇక ఈరోజు అయితే కొంచెం తక్కువగానే చెప్దాం అనుకుంటున్నానండి. అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి. ఈరోజు రిపబ్లిక్ డే గురించి ఎంతమందికి తెలుసు అనేది నాకు ఒక కామెంట్ పెట్టండి. మనం ఎక్కువ ఇంగ్లీషే వాడుతున్నాం కదా, అందుకని దీని గురించి చాలామందికి తెలవకపోవచ్చు. దాని గురించి మీకు ఎంతమందికి తెలుసు అనేది నాకు ఒక కామెంట్ పెట్టండి. నాకు తెలిసిన వరకైతే మన రాజ్యాంగాన్ని ఈరోజు అమలుపరిచారు. అంటే ఈ ఇరవై ఆరవ తేదీ, జనవరి ఇరవై ఆరో తేదీ మనకి స్వాతంత్రం వచ్చిన తరువాత చట్టాలు తీసుకురాబడ్డాయి. దాంట్లో ముఖ్యంగా వాక్ స్వాతంత్ర్యం, రాజ్యాంగాన్ని రాసిన మహానుభావులకు కృతజ్ఞతలు. ఈరోజు వాక్ స్వాతంత్ర్యం వచ్చింది కదా అనని రకరకాలుగా మాట్లాడేస్తున్నారు, మాట్లాడకూడనివి మాట్లాడేస్తున్నారు, మాట్లాడాల్సినవి కూడాను మాట్లాడుతున్నారు. ఈరోజైతే మనం కొన్ని కొన్ని విషయాల గురించి ఆస్తి, అంతస్తు, పరపతి, హోదా, అందం, చదువు, సంస్కారం. అందులో చదువు మెయిన్ అండి. చదువు అన్నిటికీ ముఖ్యం. తర్వాత దానికన్నా మించి సంస్కారం. చదువుకోకపోయినా కూడా సంస్కారం అనేది ఒకటి ప్రతి ఒక్కరికి ఉండాలి. అట్లాగే ప్రతి ఒక్కదానికి ఒక కొలమానం అంటూ లేదండి. ఇక మనం ఈరోజు కొన్ని మాటలు మాట్లాడుకునే విషయాల్లో చదువు అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అంటే ఈ చదువు లేకపోయినందువల్ల జాబ్స్ రావు, జాబ్స్ లేనందువల్ల నమ్మి పిల్లని కానీ పిల్లోడిని కానీ అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ పెళ్ళికి ఇవ్వడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఎన్ని ఆస్తులున్నా, ఎంత కోట్లున్నా కూడాను మీ అబ్బాయికి ఏమి శాలరీ వస్తుంది, ఏం జాబ్ చేస్తున్నాడు, మీ అమ్మాయి ఏం చేస్తుంది అనే మాట వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మన జీవితంలో మన ఆహారం ఎట్లాగో జాబ్ అనేది కూడాను ముఖ్యం. ఆ జాబ్ రావాలంటే ఏం చేయాలి? చదువుకోవాలి. అందుకని చదువుకి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చి తర్వాత మిగతా ఏమైనా చేసుకోవచ్చు. ఇక నేను కొన్ని కొన్నిటికి కొలమానాలు లేవు అన్నాను కదా. నిన్న బంధాల గురించి చెప్పాను కదండి. ఎవరు ఇప్పట్లో భార్యని భర్త నమ్మలేకుంది, భర్తను భార్య నమ్ముకుంది. పెళ్లి చేసుకో పెళ్ళి ప్రేమించి ఎన్నో ఏళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడాను కొన్నాళ్ళకి భర్త నచ్చకపోవడం, భార్య నచ్చకపోవడం, ఆ తర్వాత నచ్చకపోయిన వాళ్ళు అంతకుముందు అయితే డైవోర్స్ తీసుకొని విడిపోయేవాళ్ళు ఈరోజైతే ఏకంగా చంపేసుకుంటున్నారు. ఇలాంటి కలికాలం వచ్చేసింది. ఈ కలికాలంలో ఇంకా కూడాను యూట్యూబ్లో చాలా అరాచకాలు జరుగుతున్నాయండి. ఎందుకంటే పాతకాలంలో ఏదో ఒక నలుగురు కూర్చొని ఊసిపోక మాటలు మాట్లాడుకునేవాళ్ళు, ఆ మాట ఈ మాట మాట్లాడుకునేవాళ్ళు. అట్లా మాట్లాడుకుని తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఎవరికి ఏ ప్రమాదం వచ్చేది కాదు, ఏదో చెప్పుకునేవాళ్ళు. అది కూడా తప్పే అని నేను అనుకుంటాను. ఇప్పుడు యూట్యూబ్లో ఎట్లయిందంటే, మీకు మీ బంధాల్లో మంచిగా ఉన్నవాళ్ళైనా సరే మీరే మిమ్మ మీరు తిరస్కరించి బయటకు వచ్చేసి వాళ్ళ మీద లేనిపోని చాడీలు చెప్పారనుకోండి, అప్పుడు మీ యూట్యూబ్ సక్సెస్ అంతే. తర్వాత అంతకుముందు గొడవలు పెట్టుకున్న ఆస్తుల దగ్గర కొడుకులు, కోడళ్ళు, ఆడబిడ్డలు, వదిన్లు వీళ్ళంతా కోర్టులకు పోయి తిట్టుకొని కొట్టుకొని విడిపోయి ఆస్తులు పంచుకొని విడిపోయిన వాళ్ళు కూడాను ఈరోజు పది రూపాయలు వచ్చినాయి అనుకోండి, అప్పటికప్పుడు మళ్ళీ బంధాలు కలుసుకుపోతున్నాయి. ఇదంతా ఏమంటారు, కలిమాయ అని నేను అనుకుంటున్నాను. ఇక అట్లాగే ఈ మధ్య అందం గురించి అండి, అమ్మ నేను పేరైతే చెప్పనండి, సోషల్ మీడియాలో మారుమోగిపోతుంది కాబట్టి. నిజంగా ఆ తల్లిదండ్రులను పెట్టే క్షోభ ఎవరైతే ఫస్ట్ ఈ వీడియో తీసి ఆ అమ్మాయి వీడియోని పబ్లిక్ పబ్లిక్లో పెట్టారో వాళ్ళకి మటుకు జన్మ జన్మలో పాపం వెంటాడుతుందని నేను అనుకుంటున్నాను. పూట జరిగేదానికి పూసలు అమ్ముకునేది, పూసలు దండలు అమ్ముకునే అమ్మాయి జీవితాన్ని ఈ విధంగా అల్లరి చేసేసి అక్కడ వాళ్ళు బిజినెస్ చేసుకోవడానికి కూడా లేకుండా అక్కడి నుంచి పోలీసులు తరిమేసేటట్టు వాళ్ళు ఊరికి చేసేసారు కదా. ఆ తల్లిదండ్రులు కడుపు మంట ఎంత ఉంటుందో చెప్పండి. ఆ అమ్మాయిని ఒక సెలబ్రిటీగా మీరు ఫోటోల్లో వీడియోల్లో చూపిస్తున్నారే కానీ తనకు వాళ్ళకు ఒక జీవనాధారం ఏమైనా కల్పించారా? ఇంకా వాళ్ళ జీవనాధారానికి మట్టి కొట్టేశారు, తిండి లేకుండా మట్టి కొట్టి వాళ్ళని అక్కడ ఉండకుండా తరిమేసేశారు. ఇది ఎంతటి పాపం అనుకుంటారు? ఇలాంటి పాపాలు ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటే దేవుడు చూస్తా ఊరుకుంటాడా? పనిష్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఆలోచించుకొని ఏదైనా చేయండి. ఒకరికి అన్యాయం చేయాలా అనుకున్నప్పుడు మీరు ఆలోచించుకొని, మీరు అసలు ఏం చేయకపోయినా పర్వాలేదు, వాళ్ళ గురించి మీరు చెడుగా ప్రచారం చేయొద్దు. మీరు పెట్టకపోయినా పర్వాలేదు, వాళ్ళ జీవితం వాళ్ళు గడుపుకుంటుంటారు. అట్లాగా ఈ సోషల్ మీడియాలో ఆ అమ్మాయిని పెట్టినందువల్ల అందం ఎక్కడికి లిమిట్ అండి? ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు ఉంటారు. అట్లాగే అందం అనేది ఎవరి సొమ్ము కాదండి. కొంతమంది న్యాచురల్గా బాగుంటారు, కొంతమంది మేకప్ వేసుకుంటే బాగుంటారు. మీరు సినిమా యాక్టర్లను చూస్తున్నారు కదా, వాళ్ళు సినిమాలో కనిపించినట్టు బయట ప్రపంచంలో తిరిగేటప్పుడు మీరు కనుక్కోగలరా వాళ్ళని? మేకప్ లేకుండా తిరుగుతారు, అప్పుడు మీరు కనుక్కోగలరా? మేకప్లో మనం పూర్తిగా మారిపోతాం, ఎప్పుడున్న వాళ్ళలాగా ఎవరూ ఉండరు. అందుకే పాత వాళ్ళని సెలబ్రిటీస్ ఎవరైనా చనిపోయినప్పుడు కొంతమంది వాళ్ళకి మేకప్ లేస్ కూడా తీసేసిన వాళ్ళు ఉన్నారు. అంటే డబ్బులు ఉన్నోళ్ళు, ఆ డబ్బు దాచిన వాళ్ళు, వాళ్ళ పిల్లలు వాళ్ళ వెనకోళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి మేకప్ వేసే దహన సంస్కారాలు చేస్తారు. అదే అనాథ శవంగా పోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మేకప్ ఉండదండి. వాళ్ళు వాళ్ళని అసలు ఎవరు కనుక్కోలేరు పలానా అని, ఎందుకంటే వాళ్ళని మేకప్లో చూస్తుంటాం కదా మనం. ఇక ఆ అమ్మాయి అందాన్ని అట్ట పొగిడారు అంటే కుంభమేళాలో వచ్చినప్పుడు ఆ అమ్మాయి ఏదో కాస్త బాగా పౌడర్ పోసుకొని కాస్త లిప్స్టిక్ వేసుకొని, నార్త్ వాళ్ళు అంటే కామన్గా వేసుకుంటారు, చాలామంది వేసుకుంటారు. మన సౌత్ పక్కన పెద్దగా లేకపోయినా నార్త్లో కొంచెం మేకప్ వేసుకుంటారు కాబట్టి ఆ కళ్ళు కొంచెం బాగుంటాయి. ఆ అమ్మాయి పెట్టుకున్న కాజల్ బాగుంది అంటే కాటుక ఇవన్నీ దాన్ని బట్టి ఏదో ఒక రకంగా ఫోటో తీశారు. కొంతమంది ఎదురుగా బాగాలేకపోయినా ఫోటోల్లో బాగుంటారు, తీశారు, అది సోషల్ మీడియాలో పెట్టారు, వైరల్ అయ్యింది. కానీ ఆ అమ్మాయిని మేకప్ తీసేసి చూడండి ఎలా ఉంటుందో. అందుకని ఎప్పుడు కూడా ఒకరిని ఒకే రకంగా చూడకూడదు. ఇక కొందరు అంటారు, మా పెద్దవాళ్ళు అనేవాళ్ళు, పాత చాట కూడాను అలికితే కొత్తదిగా ఉంటుంది అంటారు. అంటే ఎలాంటి అనాకారులకైనా మీరు ఈ మధ్య అసలు తెలవని వాళ్ళు ఎవరండి సోషల్ మీడియాలోనూ? పిచ్చిదిలాగుండే ఒక మనిషిని తీసుకుపోయి బ్యూటీ పార్లర్లో కూర్చోబెడితే సినిమా యాక్టర్ లాగా తయారు చేసేవాళ్ళు ఉన్నారు మేకప్ లేసి. ఈ విధంగా మభ్య పెట్టేస్తున్నారు, లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చేసేస్తున్నారు. దీన్ని అందరికీ అందరు ఆకర్షితులు అవుతున్నారు దానికి. ఎందుకంటే లేని దానికే ఆకర్షితులు అవుతున్నారు, ఉన్నదానికి ఆకర్షితులు అవ్వడం లేదు. నేను చెప్పాను కదా, ఇప్పుడు కొట్టుకొని తిట్టుకొని తనుకున్న వాళ్ళు కూడాను డబ్బు వచ్చేసరికి మళ్ళీ ఒకటైపోతారు. అంటే బావిలో నీళ్ళు ఎప్పుడు చేరతాయో కప్పలన్నీ ఒక దగ్గరకు వచ్చినట్టుగా. ఇక డబ్బుల కోసం కొంతమంది గడ్డి తింట బంధాల మీద పేరు పెట్టి వాళ్ళని తిట్టి పోసి అట్లాగా. ఎందుకంటే మనకి ఇప్పుడు మీరు నిజంగా జెన్యున్గా ఉంటే మీ దగ్గరకు వచ్చి ఎవరి గురించి అన్న చాడీలు చెప్పినప్పుడు మీరు ఊ అని ఊంగొట్టండి, ప్రతిరోజు వస్తారు మీ దగ్గరికి మాట్లాడడానికి. అదే ఫస్ట్ డే కనుక మీరు మనకెందుకు వాళ్ళ మాటలు వదిలేసి అన్నప్పుడు రెండో రోజు వచ్చి నీ దగ్గరికి రారు అసలు. నీ దగ్గర మనుషులు ఉండరు, నీకు స్నేహితులు ఉండరు, ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే అంత ఆకర్షితులు అవుతారనమాట. ఒకరి గురించి గాసిప్స్ అంటే అంత ఇష్టం జనాలకి. దేవుడి గురించి ఇష్టం లేదు, దేవుడి మంచి మాటలు ఇష్టం లేదు, ఏది ఇష్టం లేదు. ఎవరి మీదైనా ఏమన్నా చెప్పుకోవాలంటే అవి ఇష్టం. అందుకే వాళ్ళు పాపులర్ అవుతారు. నిన్న ఒక టెక్ ఛానల్ అబ్బాయితో లైవ్లో ఒక అబ్బాయి చెప్తున్నాడు, అన్నా నాకు ఐదేళ్ళు కష్టపడితే నాకు ఇప్పుడు మనీ వస్తుందన్నా అంటే ఆ అబ్బాయి ఆశ్చర్యపోయాడు. అబ్బా ఐదేళ్ళు ఎంత కష్టపడ్డాడో అనుకుంటా అన్నాడు ఆ అబ్బాయి. అంటే ఎంత జెన్యున్గా చేస్తే ఆ అబ్బాయికి ఐదేళ్లకి రెవెన్యూ వచ్చింది.
యూట్యూబ్లో కూడాను వ్యూస్ వస్తున్నాయి, నేను యాభై రోజుల్లోనే మానిటైజ్ అయిపోయింది, అరవై రోజుల్లోనే నాకు డబ్బులు వచ్చేసాయి ఇవన్నీ అంటున్నారు. అంటే ఎప్పుడు ఎవరో ఒకరి మీద యూట్యూబర్స్ యూట్యూబర్స్ తన్నుకుంటున్నారు కదండి. కొంత పాపులర్ అయిన వాళ్ళు అనుకోండి, వాళ్ళకి బాగా అమౌంట్ వస్తుంది. ఆ అమౌంట్ తోటి డబల్ అమౌంట్ చేసుకోవడానికి బిజినెస్ అయిపోయింది. ఆ బిజినెస్ కోసంగా ఒక లక్ష ఖర్చు పెట్టారనుకోండి, పది లక్షలుగా డబ్బులు వస్తాయి వాళ్ళకి. హెల్ప్ అంటే ఎలాంటి హెల్ప్ అండి? చిన్నప్పుడు మనం స్కూల్లో బిడ్డలకి ఎల్కేజీ యూకేజీలో ఉన్నప్పుడు ఒక చిన్న బాక్స్లో ఇంటర్వెల్లో తినమని చెప్పని బిస్కెట్లో చాక్లెట్లో ఏదో ఇంట్లో తినే ఇచ్చి పంపిస్తాం బిడ్డలకి. ఆ బిడ్డలు తింటా తింటా అమాయకంగా పోయి టీచర్లకు పెట్టేవాళ్ళు ఉంటారు. పక్కన బిడ్డలు కూర్చొని ఉంటే ఇదిగోరా ఒకటి అనని ఇచ్చేవాళ్ళు ఉంటారు. అదండి నిజమైన కల్మషం లేని ప్రేమ అంటే అది. లేదా మనకు ఒక కోటి రూపాయలు గబుక్కుమని వచ్చేసింది అనుకోండి, దాంట్లో ఒక యాభై వేలు ఊరికి అటా పక్షులకి గింజలు వేసినట్టు వేసేస్తే అది హెల్ప్ కాదండి. మనకు లేకపోయినా ఒకరు కష్టంలో ఉంటే దేవుడి దగ్గర హుండీ పగలగొట్టి డబ్బులు ఇస్తారే, అది అంటే ఒకరికి సహాయం చేయడం అంటే అదే. దేవుడికి వేసిన హుండీలో డబ్బులు మనం ఇస్తున్నామే, దేవుడు మనల్ని ఏమన్నా శాపం పెడతాడేమో, మనకేమన్నా పాపం తగలద్దేమో అని అనుకోరు వాళ్ళు. ఎందుకంటే దేవుడు శాడిస్ట్ కాదండి, ఒకరి ప్రాణాన్ని కాపాడాం మనం, ఇంకొంచెం పుణ్యం వస్తుంది కానీ పాపం రాదు. ఇట్లాగా మంచి కార్యక్రమాలు మంచి మనసుతో ఆలోచించుకొని మంచిగా చేస్తే సరే, కానీ దానివలన ఏదో ప్రతిఫలం ఆశించి మనం కనుక చేస్తే దానివల్ల వేస్ట్. మీరు ఎంత సంపాదించినా ఎంత ఖర్చు పెట్టినా అన్నీ తాత్కాలికమే. ఇక ఎనభై సంవత్సరాల వృద్ధుడండి, ఒళ్ళు ఇట్లా ఇట్లా వణుకుతుంది ఆయన చేతులు వణుకుతుంటే ఆ బండి మీద ఒక పైనాపిల్స్ పెట్టుకొని, ఆ పైనాపిల్స్ కట్ చేయాలంటే చాలా కష్టం కదండి. ఈ మధ్యకాలంలో పసవాళ్ళు కూడా కట్ చేయడం లేదు, దానికి ఒక ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి షాప్లో వాళ్ళకి. వాళ్ళ దగ్గరే కట్ చేయించుకొని మనం కూడా ఇంటికి తెచ్చుకుంటాం, ఎందుకంటే మనం చేయలేం కాబట్టి ఆ పనులు. అలాంటి ఎనభై ఏళ్ల ముసలాయన తినడానికి కూడా శక్తి లేదు, నిలబడడానికి కూడా శక్తి లేని అతను పైనాపిల్ కట్ చేసేసి ముక్కలు ఒక బౌల్లో వేసి ఉప్పు కారం చల్లి బండి మీద పెట్టి అమ్ముకుంటున్నాడు. ఆయ అది చూశాను. ఇంకొకడు కూర్చొని ఊసిపోక చిలక జోస్యము అది ఇది అనని లేనిపోని అన్ని చెప్పి మభ్యపెట్టే ఇంకొకడిని చూశాను. ఆయనేమో ఎండిపోయి బక్క చిక్కిపోయి ఎద్దులాగా పనిచేస్తుంటే ఈ ఎద్దులాంటోడు గడ్డి తింటున్నాడు మాటలు చెప్పి. ఇక ఇలాంటివన్నీ నాకు కొన్ని కొన్ని బాధలేసేసి నాకు వీడియో చేయాలనిపించలేదు, కానీ మళ్ళీ ఇవన్నీ కూడా బయట పెట్టాలా నా మనసులో అయ్యానని మళ్ళీ మీ ముందుకు వచ్చాను. కానీ మీరు ఈ మధ్యకాలం చూస్తున్నారు కదా, ఒక వారం పది రోజుల్లోనేనండి తప్పు ఇటు చేస్తున్నారు, మూడు రోజుల్లో రియలైజ్ అయిపోతున్నారు. ఇట్లాగా ప్రతి ఒక్కదానికి సొల్యూషన్ అనేది భగవంతుడు ఇస్తాడు, ఏదో ఒక రూపంలో ఇస్తాడు, మనుషులు మారుతారు. నాకైతే ఈ నిన్న వీడియోలో అన్నాను, ప్రపంచం ఎటబోతుంది, జనాలు ఎలా పోతున్నారు, ఎందుకు ఇట్లా అయిపోతున్నారు స్వార్థంగా అనుకున్నా అన్నాను కదండి. ఈరోజు నాకు మనసు కనిపించింది, భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు ఉంటేనే ఇలాంటి పనులన్నీ చేపించి వీళ్ళకి ఒక శిక్ష పడేటట్టు చేయడానికే ఇలాంటివి వీళ్ళ చేత చేపిస్తున్నాడు అని అని చెప్పని నేను అనుకొని మళ్ళా ఈరోజు ఈ వీడియో చేశానండి. ఇక నిన్న వీడియో నిన్న ఎందుకు పెట్టలేదు అని మీరు అడిగారు కదా, వీడియో పెట్టలేదు అంటే నేను మామూలుగా వీడియోలు చూస్తుంటాం కదండి మనం, ఎలాంటి వీడియోలు పెడితే అంటే జనాలు చాలామంది కొన్ని కొన్ని వినని కూడా ఉంటాయి కదా, మంచిది ఏదన్నా మంచి మాటలే కదా నేను చెప్పేవన్నీ మోటివేషనల్ అలాంటివే కదా. వాటిల్లో మంచి మాట ఏదన్నా చెప్పాలని చూసినప్పుడు రకరకాల వింటాం, ఘోరాతి ఘోరమైన విషయాలు వింటుంటాం. ఈ మధ్య కొన్ని విని తట్టుకోలేని పరిస్థితి కూడా ఉంటాయండి అలాంటివి. అంటే ఈ హత్యలని నిన్న పెట్టాను, మీరు చూశారు కదా నిన్న వీడియోలో, హత్యలని ఇంత కిరాతకంగా చంపేయడాలు ఇన్ని వినేసరికి ఒక రకమైన బాధేసి అసలు యూట్యూబే మానేద్దాం అనుకున్నాను. అది మానేస్తే మనం యూట్యూబ్లో చూడం కదా ఏది అనిపించింది. మళ్ళా నాకు మనసుకి నా సబ్స్క్రైబర్స్ కొంతమంది డైరెక్ట్గా కొంతమంది ఇండైరెక్ట్గా నన్ను అడిగారు, ఫోన్ల ద్వారా కామెంట్స్ ద్వారా అడిగారు, అమ్మ వీడియో పెట్టలేదా, మీకు ఆరోగ్యం బాగలేదా అని. ఆరోగ్యం బాగలేకపోవడం అంటే ఇదే ఒక రకంగా నాకు మైండ్కి కాస్త బాధేసింది. చేసే పనులు, వాళ్ళు చేసే పనులు దుర్మార్గాలన్నీ బాధేసి నేను పెట్టలేదు. తర్వాత మనకి ఇంకా వద్దు యూట్యూబ్లో ఇలాంటివి వినకుండా ఏదో మనకు తోచిని అందరికీ పనికొచ్చే మాటల వరకు కొన్ని చెప్పుకుందాము. పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, చదువుకున్న ప్రాముఖ్యత ఏంటి, జీవిత విలువలు, ఇవి మాత్రమే చెప్తాను. కాబట్టి మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.